జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ బీజేపీ పైన, ఆర్ఎస్ఎస్ పైన తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు చేశారు. తమ రాష్ట్రంలో మత కలహాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారని, ఆర్ఎస్ఎస్ వారు నాటు సారాతోనూ డబ్బులతోనూ వచ్చి ప్రజలను మతపరంగా విభజించాలని చూస్తున్నారని, వారిని ప్రజలు తరిమి కొట్టాలని పిలుపు ఇచ్చారు. అంటే ఇది తీవ్రాతి తీవ్రమైన పదజాలంగా మనం భావించవచ్చు. కానీ రానున్న కొద్ది నెలల్లోనూ కొద్ది వారాల్లోనూ ఎన్నికలకు వెళ్ళనున్న జార్ఖండ్ ముఖ్యమంత్రి సహజంగానే ఎన్నికల మోడ్లోకి వెళ్ళిపోయారు అని చెప్పుకోవచ్చు. ఈయనను ఇంతకుముందే బీజేపీ ప్రభుత్వం అవినీతి ఆరోపణల మీద అరెస్ట్ చేసింది, ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. కాబట్టి ఆయనకి సహజంగానే ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద కోపం ఉండటం సహజమే. ఇటీవల కాలంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ దేశవ్యాప్తంగా పోలరైజింగ్ రాజకీయాలు, ప్రజలను నిట్ట నిలువుగా చీల్చేయటం, మతం పేరుతో చీల్చడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. 2024లో ఎన్నికల్లో తాము ఆశించిన ఫలితాలు లోక్సభకు రాకపోవటం వల్ల వారు ఓవర్ యాక్టివ్గా చేస్తున్నారు, కృషి చేస్తున్నారు. మహారాష్ట్రలో ఎన్నికలు జరగనున్నాయి, త్వరలో జార్ఖండ్లో ఎన్నికలు జరగనున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రాలలో మతపరమైన కల్లోలాను లేపటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో వ్యూహాత్మకంగా ప్రవేశించాలని గట్టిగా ప్రయత్నిస్తున్న బీజేపీకి ఎటువంటి వ్యూహం లభించటం లేదు. అందువల్ల ప్రజలను మతం పేరుతో చీల్చటము అనే వ్యూహాన్ని ఎంచుకున్నట్టుంది. ఆ వ్యూహాన్ని ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడులోను కూడా, కర్ణాటకలో కొంతవరకు సక్సెస్ సాధించారు. ఆంధ్రప్రదేశ్లో వేలుండటానికి 2024 ఎన్నికల్లో ఒక అడుగు ముందుకు వేశారు. ఇంకా రానున్న ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, మధ్యంతర ఎన్నికలు వచ్చినా, జమిలీ ఎన్నికలు వచ్చినా, లేకపోతే సహజంగా 2029లో ఎన్నికలు వచ్చినా, నియోజకవర్గాలను చిన్న చిన్నగా మార్చినా తాము గట్టిగా ఆంధ్రప్రదేశ్లో అడుగు మోపాలని ఆర్ఎస్ఎస్, బీజేపీ వ్యూహకర్తలు ప్రయత్నిస్తున్నారు. దీనికి చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా దోహదం చేసే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తున్నది. 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు చేయగలిగినన్ని పాపాలు చేశాడు అని the print సౌజన్యంతో ఒక వ్యాసాన్ని ప్రచురించారు. ఆ వ్యాసంలో ఆయన కపిల్ అనే ఆయన తన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆయన ఏం చెప్పాడు చూద్దాం. 4 దశాబ్దాల రాజకీయ చరిత్రలో కలిగిన చంద్రబాబు నాయుడు చేయగలిగినన్ని పాపాలు చేశాడు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానపు లడ్డూ ప్రసాదం కేంద్రంగా ఆడుతున్న నాటకం మాత్రం ఆయన ప్రజా జీవితంలో అత్యంత నికృష్టమైన చేష్ట.
దైవ దూషణ, నిరాధార ఆరోపణతో కూడి ఉంది రాజకీయం. ఒక వర్గంలో విపరీతమైన ద్వేషం, ఉన్మాదాన్ని రేకెత్తించేందుకు ఉద్దేశపూర్వకంగా చేసిన ప్రయత్నం ఇది. దేవుడి పేరుతో జరుగుతున్న ఆటవిక రాజకీయం. చంద్రబాబు గురించి తెలిసిన వాళ్ళు కూడా ఊహించని విధంగా ఆయన దక్షిణాదిలో మతోన్మాదాన్ని వేగంగా వ్యాపింపజేసేందుకు కంకణం కట్టుకున్నాడని అనిపిస్తున్నది. ఇప్పుడు హేమంత్ సోరెన్ చెప్పిన అభిప్రాయాన్ని, ఈ అభిప్రాయాలని క్రోడీకరించి చూస్తే ఈ మాటలు నిజమేనా అనిపిస్తుంది ఖచ్చితంగా. కొన్ని సంస్థలు ఇచ్చిన నివేదికల ఆధారంగా చంద్రబాబు కుమారుడు లోకేష్ కూడా జగన్ ప్రభుత్వం తిరుపతి ప్రసాదంలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడింది. జగన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ విషయమై సిగ్గుపడాలి. కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్ను గౌరవించలేకపోయారు అని మాట్లాడాడు. ఎందుకంటే నాయుడు గారి వారసత్వం లోకేష్ బాబు తీసుకోవాలని అనుకుంటున్నాడు. 5 ఏళ్ళు ఆగుతాడా, మధ్యలోనే తీసుకుంటాడా అని అది విషయం కాదు. కానీ ఏంటంటే తనకు రాజకీయ ప్రత్యర్థి, ప్రధాన ప్రత్యర్థి, తనని ఓడించగల సత్తా ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి అని వారిద్దరికీ తెలుసు. తల్లిదండ్రులు, తండ్రికి కొడుక్కి తెలుసు. అందువల్లనే ఈ హీనియస్ గేమ్ ప్లే చేస్తున్నారా అని అనుమానాలు ఈ రచయిత వ్యక్తం చేశారు. జరిగిన పరిణామాలు, అందుబాటులో ఉన్న అరకొర సాక్ష్యాలను బట్టి చూసి అత్యంత మూర్ఖులు మాత్రమే ఈ రకమైన పైత్యాన్ని నమ్ముతారు. అంటే లోకేష్ బాబు చెప్పిన మాటలను నమ్ముతారు. అంటే అసలు ఆయననే, లోకేష్ బాబునే ఆ మాటలు అనకుండా అలాంటి వారు మాత్రమే నమ్ముతారని లౌక్యంగా రైటర్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. అలాగే రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబాన్ని అన్ని మతాలు, కులాల వాళ్ళు ఇష్టపడతారు. క్రిస్టియన్ కాబట్టి నేతగా అంగీకరించమని ఎవరూ అనుకోలేదు. రాజశేఖర్ రెడ్డి కూడా కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని పోయేవాడు. విదేశాల నుంచి తిరిగి వచ్చిన ప్రతిసారి తిరుపతిని సందర్శించడం రాజశేఖర రెడ్డి పాటించిన పద్ధతుల్లో ఒకటి. వాళ్ళు రహస్య క్రైస్తవులని అంటున్న హిందువుల మెప్పు కోసం నేను ఈ మాటలు అనటం లేదు. మత విశ్వాసాల విషయంలో రాజశేఖర రెడ్డి వైఖరి అన్నింటినీ సమాదరించే లక్షణం ఉండటం వల్ల అంటున్న ఆయనది అసలైన భారతీయుడి మనస్తత్వం అని రచయిత పేర్కొంటున్నారు. ఈ వ్యాసకర్త Malevolent Republic, a short history of the New India అనే పుస్తకాన్ని కూడా రాశారు. ఆయన అభిప్రాయాలు చాలా నిర్దిష్టంగాను స్పష్టంగాను ఉన్నాయి. జగన్ను ప్రత్యర్థిగా చేసుకుని ఆయన హిందూ వ్యతిరేకగా ముద్రించేందుకు చంద్రబాబు చేస్తున్న ప్రయత్నాలు అత్యంత గర్హనీయం, హేయం, అత్యంత ప్రమాదకరం, నిర్లక్ష్యపూరితం. ఈ విషయంలో చంద్రబాబు అండ్ కో రోజు రోజుకు అత్యంత నీచరమైన రాజకీయాలకు పాల్పడుతోందని కూడా ఆ రచయిత పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ ప్రజానాకం ఇదంతా నాటకమని నమ్ముతుంటే మిగిలిన వారిని రెచ్చగొట్టేందుకు పవన్ కళ్యాణ్ తన వంతు ప్రయత్నం చేస్తున్నాడని కూడా ఈ రచయిత ఖచ్చితంగా స్పష్టంగా విమర్శించారు. అంటే నీళ్లు నమలకుండా విమర్శించారు. ఇదే అంశంపై లడ్డూపై రాజకీయం అంటూ హిందూ పత్రిక కూడా ఒక సంపాదకీయాన్ని రాసింది. ఆశ్చర్యకరంగా నెయ్యి కల్తీ ఆరోపణలు తిరుమల కొండపై ఉన్న ఆలయానికి భక్తుల రాకపోకలు నిరోధించలేదు, సరికదా లడ్డూల విక్రయాలు మందగింప చేయలేదు కూడా అని తన సంపాదకీయంలో పేర్కొంది. హిందూ పత్రిక ఇంకేం రాసిందంటే, ఈ వివాదం నేపథ్యంలో టీటీడీతో సహా అన్ని ఆలయాల వ్యవహారాలను రాష్ట్ర పరిధి నుంచి తొలగించి వంశపారంపర్య సంరక్షకులను తిరిగి అప్పగించాలని హిందుత్వవాదులు వాదిస్తున్నారు. ఈ అంశాన్ని Swetchha Media గతంలోనే ప్రస్తావించింది కొన్ని వీడియోల్లో. ఇది అవకాశవాదంతో కూడిన మాట. అంటే అరవిందరావు అనే మా పోలీసు ఉన్నతాధికారి రిటైర్డ్, ఆయన కూడా దాదాపు ఇటువంటి అభిప్రాయాలని వ్యక్తం చేశారు. ఏంటంటే ఈ ఎంత ఒక బోర్డుకు అప్పగించాలని అని పవన్ కళ్యాణ్ ఏదో చెప్తే దాన్ని చాలా మద్దతు ఇస్తున్నట్టు ఆయన చాలా ప్రశంసిస్తూ రాజకీయ నాయకుడి నోటి నుంచి ఎన్ని నిజాలా అన్నట్టుగా అరవిందరావు గారు రాశారు. దాని మీద మనం ఒక వీడియో చేశాం. మళ్ళీ ఇంకోసారి చదువు. ఈ వివాదం నేపథ్యంలో టీటీడీతో సహా అన్ని ఆలయాలు వ్యవహారాలను రాష్ట్ర పరిధి నుంచి తొలగించి వంశ పారంపర్య సంరక్షకులకు తిరిగి అప్పగించాలని హిందుత్వవాదులు వాదిస్తున్నారు. ఇది అవకాశవాదంతో కూడుకున్న మాట. అంతేకాకుండా తప్పు కూడా. ఎందుకంటే ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లోనూ Hindu religion and charitable endowment చట్టాలను సుప్రీంకోర్టు సమర్థించింది. నాణ్యతా నియంత్రణకు పరిమితం చేయవలసిన ఒక వివాదాన్ని మతపరమైన బురద జల్లటంగా మార్చడాన్ని అంగీకరించకూడదు. అలాగే ఈ నేపథ్యంలో తమిళనాడులోను కేరళలోను కూడా బలపడాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు, అందుకోసం అది అనుసరిస్తున్న పద్ధతులను చూస్తుంటే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ఒక వ్యూహాత్మకంగా నడుస్తున్నదని, వ్యవహరిస్తున్నదని, అందులో భాగంగానే తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకువచ్చారని కూడా నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏది ఏమైనా ఒక 75 సంవత్సరాలుగా చక్కగా నడుస్తున్న వ్యవస్థ మీద బురద జల్లటము, చిన్న చిన్న లోపాలుంటే సరి చేసుకోవచ్చు, అది ఎప్పుడూ ఉంటుందండి. అలా సరి చేసుకోకుండా సమూలంగా మార్చాలనటం మఠాధిపతులకు లేకపోతే పీఠాధిపతులకు లేక ఆధ్యాత్మికవేత్తలకు ఈ వ్యవహారం అప్పగించాలని, దేవాలయాల నిర్వహణ వ్యవహారం అప్పగించాలన్నది చాలా షార్ట్ సైటెడ్, హ్రస్వ దృష్టితోటి చేస్తున్న వ్యవహారం. అలా చేస్తున్న వారికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సహకరిస్తే వారిని చరిత్ర క్షమించదు అన్న విషయాన్ని మర్చిపోరాదు. ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు, ఆధ్యాత్మికవేత్తలు సక్రమంగా నిర్వహించకపోవటం వల్లనే ఈ స్వాతంత్రం వచ్చిన తరువాత ఈ పాలన, దేవాలయాల పాలనా వ్యవస్థను సక్రమంగా నిర్వహించడానికి అన్ని దేవాలయాలు ఆంధ్రప్రదేశ్లో అన్ని దేవాలయాల్లోనూ, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు అన్ని దేవాలయాలు చక్కగా నిర్వహణలో ఉన్నాయి. నిజానికి ఇతర రాష్ట్రాల్లో ఆ పరిస్థితి లేదు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అసలే లేదు. ఇప్పుడు అయోధ్యలో శ్రీరామ దేవాలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం నమూనాను ప్రవేశపెట్టాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ మర్చిపోయి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తమ ఆధిపత్యం, పరోక్షాధిపత్యం దేవాలయాల మీద సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ మేరకు విజయవంతం అవుతాయో చూడాలి. అంటే తమిళనాడులో స్టాలిన్, ఆయన కుమారుడు ఉదయనిధి స్టాలిన్ ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వ్యూహాలను గట్టిగా ప్రతిఘటించినట్లు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రతిఘటిస్తారా లేదా అన్నది ఆసక్తికరమైన అంశం. అంటే హిందూ మతాన్ని ఎవరు వ్యతిరేకించలేదు. హిందూ మతం పేరుతో రాజకీయ పెత్తనాన్ని సంపాదించటానికి, దేవాలయాలపై, పవిత్ర స్థలాలపై ఆధిపత్యాన్ని సంపాదించడానికి కొన్ని వర్గాలు ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా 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 ప్రతిఘటన ఎదురవుతుంది.